ఇప్పుడు ఈ వీడియోలో కనపడే గాబుల మెటీరియల్ వచ్చేసరికి 6 కోళ్ళ గాబుల మెటీరియల్ అండి. ఇవి వేసింది మక్తలండి, కె రమేష్ గారు. అలాగే వీటితో పాటు టూల్స్ అనేది కూడా వారు కావాలని చెప్పారండి. ఆ టూల్స్ కూడా ఇచ్చాను. మన ఫుల్ వీడియో వచ్చి మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి. తర్వాత ఈ బారు పిల్లి బాక్స్ అండి ఇది. దీని బారు వచ్చేసరికి 4 అడుగులు బారు, 2 అడుగులు ఎత్తు, 2 అడుగులు వెడల్పు. ఈ సపరేట్ బాక్స్ కొలత వచ్చేసరికి అడుగండి ఎటు చూసినా. దీన్ని అంతకుముందు నేను వీడియో అనేది పెట్టానండి. నేను టెస్టింగ్ అనేది చేయలేదు. ఇప్పుడు కూడా నేను టెస్టింగ్ చేసింది అనేది ఇప్పుడు నేను ఇందులో పడిందా లేదా అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అదిగోండి పిల్లి ఈ బాక్స్లో అనేది పడింది. మళ్ళీ నేను ఏ విధంగా అయితే పట్టానో మళ్ళీ అదే విధంగా నేను వదిలిపెట్టేశానండి. మీలో ఎవరికైనా ఇలాంటి బాక్సులు కోళ్ళగాబులు మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇవే కాకుండా మన యూట్యూబ్ ఛానల్లో చాలా బోన్లు అనేవి చేశారండి. మన అకౌంట్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. నేను ఈరోజు ఆ కోళ్ళగాబులు మెటీరియల్ ఆ బాక్స్ కూడా ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి మన ఆటో మీద తీసుకుని వెళ్ళి వేసానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Thanks for watching అండి.